హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో భక్తి అంటే ఏమిటి అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. తెల్లవారుజామున 4 గంటల నుండి 4:30 వరకు మేల్కొనడం, మంచం నుండి నిద్ర మేల్కొనడం తర్వాత 3 సార్లు శ్రీహరి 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 అని చెప్పడం, భూమిని తాకడం, నమస్కారం చేయడం, ఉదయం 5 గంటలకు ముందే స్నానం పూర్తి చేయడం, సూర్యోదయానికి ముందు ప్రతిరోజు పూజని పూర్తి చేయడం, పూజ చేసేటప్పుడు ధోతి పంచ ధరించడం, 24 గంటలు మంచి ప్రవర్తన సాగించడం, మర్యాదగా మాట్లాడటం, సొంత భార్యను ప్రేమించడం, మిగతా ఆడవారిలో అమ్మవారిని చూడటం, తల్లిదండ్రులను గౌరవించటం, వారిని జాగ్రత్తగా చూసుకోవటం, క్రమం తప్పకుండా ధర్మ సాధన చేయడం, ధర్మాన్ని రక్షించడం, పేదవారికి సహాయం చేయడం, ఇతరులను బాధించకుండా ఉండడం, ఇతరులను మోసం చేయకుండా ఉండడం, సాంప్రదాయం దుస్తులని ధరించి ఆలయాన్ని సందర్శించడం, చొక్కా లేకుండా ధోతి ధరించి శివ అభిషేకం చేయడం, టీవీ చూడకుండా ప్రశాంతంగా అల్పాహారం భోజనం తీసుకోవడం, పడుకునేటప్పుడు 11 సార్లు శివనామం చెప్పడం, మన కష్టాలు ఏమైనా దేవునిపై విశ్వాసం కలిగి ఉండడం, ఇతరులు బోధించే ముందు ముందుగా మనం అనుసరించాలి. మిత్రులరా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియో క్లిక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.